ఓకే ఫ్రెండ్స్, అందరికైతే నమస్కారం, అస్సలాము అలైకుం. ఈ రోజు అయితే మనమైతే వెళ్తున్నాము తెలిసిన ప్లేసే, అందరికీ తెలిసిన ప్లేసే, కావాల్సిన ప్లేసే గాజులపల్లి వజ్రాల వేట. ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎవరైనా ఉన్నారా లేదా అనే దాని మీద అయితే మనమైతే అక్కడికైతే సెర్చింగ్ చేద్దాం. అక్కడికి వెళ్ళి ఎవరైతే ఉన్నారా లేరా అనేది. మార్నింగ్ టైం అయితే అవుతుంది కాబట్టి మనమైతే కంపల్సరీగా వెళ్ళి అక్కడ వీడియో అయితే అక్కడ న్యూస్ అయితే మీకైతే చెప్తాను. ఇంకోటి ఏమంటే చాలా మంది అయితే కామెంట్స్లో చెప్తున్నారు, మీరు ఎందుకు వెళ్తున్నారు డైలీ, మీ వీడియోస్ చూసే పోలీస్ వాళ్ళు కూడా వస్తున్నారు, డిపార్ట్మెంట్ కూడా వస్తుంది, వైరల్ అవుతున్నారు అది ఇది అని. నేనైతే రెండు వేల పద్దెనిమిది నుంచి నాకు తెలిసిన నా ఫ్రెండ్ ఒకడైతే అక్కడికైతే వెళ్ళి చాలా రోజులు అక్కడైతే సెర్చింగ్ చేసి అతనికి డైమండ్స్ దొరకక, ఇంకోటి ఏమంటే చేసుకున్న పనులు కూడా వేస్ట్ అయిపోయి అలా వేరే వాళ్ళకి జరగకూడదని నేనైతే ఈ మధ్య ఎక్కువ వస్తున్నారనే ఉద్దేశంతో కేవలం ఒక టూ మంత్స్ నుంచి అయితే అక్కడికైతే వెళ్తున్నా వెళ్తున్నాను నేను. ఆ వీడియోలలో కూడా ఎక్కడ కూడా నేను వజ్రం దొరికింది అని కూడా ఎక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. కంపల్సరీగా ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి, అందరూ రండి, మీరు వచ్చేయండి, ఇక్కడ వజ్రాలు రెడీగా ఉన్నాయి, తీసుకొని వెళ్ళిపోండి అని అయితే నేను నాకైతే క్లారిటీగా ఎక్కడైతే చెప్పలేదు. ఒకటి రెండు వీడియోలలో ఇట్లా మిషన్లో చెక్ చేస్తే ఎనిమిది పాయింట్లు వచ్చింది, తొమ్మిది పాయింట్లు వచ్చింది అనే దాని మీద అయితే చూపించినానేమో కానీ అన్ని చోట్ల అయితే వజ్రం కంపల్సరీగా దొరికింది, ఇదే వజ్రము ఇదే వజ్రము అని నేను ఎక్కడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. మిషన్తో చెక్ చేస్తే ఎనిమిది పాయింట్లు తొమ్మిది పాయింట్లు అయితే వచ్చింది. ఇంకోటి షాకింగ్ విషయం ఏమంటే ఎనిమిది పాయింట్లు వచ్చినా తొమ్మిది పన్నెండు పాయింట్లు వచ్చినా కూడా ఆ జ్యువెలరీ షాప్కు వెళ్ళి మొన్న ఒకటి చూపిస్తే అది డైమండ్ కాదని హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చింది. మీ మీరు ఇక్కడ మిషన్లో డబ్బులు ఇచ్చి చెక్ చేయించిన తర్వాత కూడా అది పన్నెండు పాయింట్లు వచ్చినా కూడా అది హైదరాబాద్కి వెళ్తే అది డైమండ్ కాదని అక్కడి నుంచి అయితే ఒకరికైతే ఒకరికైతే జరిగింది, అట్లా చేదు అనుభవం అయితే జరిగింది. సో ఇక్కడికైతే వెళ్ళొద్దని అయితే నా ఉద్దేశం. ఈ రోజు అయితే వీడియో అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం డైలీ రెగ్యులర్ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడైతే చాలా మంది అయితే ఉన్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాను. కంపల్సరిగా మీకు చెప్పేది ఏమంటే పోలీస్ వారికి సహకరించండి, వాళ్ళు రావద్దంటే మటుకు ఎట్టి పరిస్థితులలో రాకండి దయచేసి. ఇప్పుడైతే డిపార్ట్మెంట్ అయితే కంపల్సరీగా సీరియస్గా ఉంది దీని మీద, ఎవరైతే రావద్దని చెప్తున్నారు. నేను కూడా మీకు చెప్పేది ఒకటే, దూర ప్రాంతాల నుంచి కానీ దగ్గర నుంచి కానీ ఎవరైతే రావద్దు. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోవద్దు, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏమంటే తెలియని వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్, వీడియో కంపల్సరీగా చూడండి.
సో ఓకే ఫ్రెండ్స్, పెద్ద ఆయన చూస్తున్నారు కదా, చాలా కష్టపడి అయితే వెతుకుతున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ కి అయితే వచ్చినాము. అంటే టెంపుల్ నుంచి కొంచెం దూరంలో అయితే వచ్చినాము. ఇప్పుడైతే ఇక్కడైతే కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళకైతే అడిగి తెలుసుకుందాము ఎక్కడి నుంచి వచ్చినారు, వాళ్ళ వివరాలు ఏమిటి అనేది. Okay, let's go. So friends, లోపలికి వెళ్ళే కొద్దీ చాలా మంది అయితే ఉన్నారు. ఆ మార్నింగ్ టైం వాళ్ళకు వచ్చేసి వజ్రాలు దొరకడం లేదు అవి ఇవి అని ఎందుకు చెప్పాలని నేనైతే చెప్పలేదు. అంటే ఉదయాన్నే డిమోటివేషన్ చేయడం ఎందుకని అయితే చెప్పలేదు. ఆ నేను కూడా వజ్రాల వీడియోలు అయితే ఇదే లాస్ట్ అనుకుంటాను. నేను వజ్రాల వీడియోలు అయితే తీయాలని నేనైతే అనుకోవడం లేదు. ఇంకోటి ఏమంటే వచ్చే ప్రతి వాళ్ళకైతే చెప్తున్నాను నేను, అక్కడ వేరే పనులు కూడా స్టార్ట్ చేసినారు, వర్కింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఆ ఇక్కడ నుంచి ఆ ట్రక్కుల మీద అక్కడ ఇక్కడ లారీలలో మట్టి అయితే తీసుకుపోతున్నారు. ఇక్కడ ఎటువంటి వజ్రాలు అయితే దొరకడం లేదు. వచ్చినా కూడా ఊరికే సెర్చ్ చేసి వేస్ట్ కానీ వజ్రాలు అయితే ఎవరికైతే దొరకడం లేదు. దయచేసి ఎవరైతే రావకండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకు అనేది ఒక అవగాహన అయితే వస్తుంది. ఇంకోటి ఏమంటే ఇలాంటి రాళ్ళు అయితే దొరుకుతున్నాయి వాళ్ళకు, అవి కొంచెం మెరుపుగా మెరుస్తున్నాయి. కానీ చాలా మంది అయితే అలాంటివే సెర్చ్ చేసి తీసుకొస్తున్నారు, చెకింగ్ చేస్తున్నారు. అవి వజ్రాలు కావు. ఎందుకంటే వీళ్ళు చెక్ చేస్తారు, అక్కడనే పాడేస్తారు. ఇంకా ఇవి వజ్రాలు కాదంటేనే అక్కడనే పాడేస్తారు. మళ్ళీ వేరే వాళ్ళు వేరే టీం వచ్చేసి అక్కడనే సెర్చ్ చేస్తుంది, వాళ్ళు కూడా సెర్చ్ చేసి అవి కలెక్ట్ చేసి మళ్ళీ చెకింగ్ చేస్తారు, వాళ్ళవి కూడా వజ్రాలు కాదనే బయటపడుతుంది. అలాంటివే రాళ్ళు చూస్తున్నాను నేను కూడా. దాదాపుగా రెండు మూడు నెలల నుంచి అట్లాంటి రాళ్ళు అయితే చూస్తున్నాను. ఇప్పుడు ఈయన దగ్గర కూడా అటువంటి రాళ్ళే తీసినాడు అతను కూడా. ఆ నేనైతే చూశాను అన్ని. అవి మామూలుగా వైట్ స్టోన్ అంటారు దాన్ని, అంటే తెల్ల రాళ్ళు అవి ఉన్నాయి, గాజు వడకలు ఉన్నాయి. అవన్నీ పాపం వాళ్ళైతే కలెక్ట్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నారు ఆశతో. ఆ చెకింగ్ కి వెళ్తారు, చెకింగ్ దగ్గర యాభై వంద అనేది మళ్ళీ మొదలు పెట్టినారు వాళ్ళైతే. అవి <clears throat> అవి చెకింగ్ గికింగ్ చేస్తున్నారు, మళ్ళీ యాభై వంద తీసుకుంటున్నారు. అవి వజ్రాలు కావంటారు, వాళ్ళు పాడేసి వెళ్తారు, వేరే వాళ్ళు వచ్చి అవి ఏరుతున్నారు. సో ఇదే కంటిన్యూ రిపీట్ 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 అయితే జరుగుతుంది. వచ్చే వాళ్ళు ఎవరికైనా కానీ ఈ వీడియో షేర్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి కంపల్సరీగా. దయచేసి వచ్చే వాళ్ళకు కూడా <clears throat> చెప్పండి రావద్దు అని. ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఓల్డ్ ప్లేస్. మళ్ళీ చెకింగ్ అని ఆ చిన్న చిన్నగా వ్యాపారస్తులు అయితే వస్తున్నారు. జనాలు అయితే మళ్ళీ కొంచెం అయితే పెరిగినారు. మార్నింగ్ టైం అయితే టెన్ పది అయితే అవుతుంది. ఇంకా పోలీస్ వాళ్ళు అయితే రాలేదు ఇంకా ఈ టయానికి అయితే. వచ్చినారంటే అందరికైతే వెళ్ళగొడతారు. ఇక్కడైతే ఫుల్ క్లారిటీ అయితే ఉంది, ఎవరైతే జనాలు అయితే ఎక్కువ అయితే లేరు. ఆ ఓల్డ్ ప్లేస్ లో ఫుడ్ ఏరియా అవి ఇవి ఉంటాయి కదా, అక్కడైతే కొంతమంది స్వల్పంగా అయితే ఈ రోజు అయితే కొంతమంది అయితే పెరిగి. వీడియో అయితే చూసినారు కదా, వీడియోలో అయితే ఎక్కడైతే కూడా ఎవరికి కూడా వజ్రాలు అయితే దొరకడం లేదు. ఎవరైతే దయచేసి రావద్దు. ఇక్కడైతే మార్నింగ్ టైం కాబట్టి ఇంకా మార్నింగ్ టైం కాబట్టి చాలా తక్కువ అయితే ఉన్నారు. తర్వాత వస్తారో లేదో తెలియదు, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడైతే వస్తుంది. ఆ దూర ప్రాంతాల నుంచి దగ్గర నుంచి కూడా ఎక్కడి నుంచి కూడా దయచేసి అయితే ఇక్కడికైతే రావద్దు, ఎందుకంటే వజ్రాలు అయితే దొరకడం లేదు. వజ్రాలు వెతకడానికే కదా వస్తుండేది ఇక్కడ. వజ్రాలే దొరకనప్పుడు వచ్చి ఏం చేస్తారు ఇక్కడ? వజ్రాలు అయితే దొరకడం లేదు. ఆ ఊరికే అక్కడ దొరికింది ఇక్కడ దొరికిందని అట్లాంటి పుకార్లు అయితే దయచేసి నమ్మకండి. ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా, ఏ ఇన్స్టాగ్రామ్లో కూడా, ఏ ఫేస్బుక్లో కూడా వజ్రాలు దొరికినాయని అని అంటే మటుకు కంపల్సరీగా నమ్మకండి, ఎందుకంటే వజ్రాలు ఇక్కడ దొరకడం లేదు. మీరే చూస్తున్నారు కదా వీడియో అయితే. ఆ మంది కూడా చాలా బ్యాక్ సైడ్ పాత వీడియోలలో చూసుకుంటే చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పుడైతే చాలా మంది అయితే తగ్గిపోయినారు. ఉమ్, ఇప్పుడు వచ్చేసి పోలీస్ వాళ్ళు కూడా వచ్చే టైం అయితే అవుతుంది, వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ అయితే ఉన్నాయి. సో ఇక దూర ప్రాంతాల నుంచి అయితే దయచేసి రావద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకు కంపల్సరీగా షేర్ చే తెలియని వాళ్ళకు కంపల్సరీగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye.